Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. స్థిరలక్ష్మి అనుగ్రహం కలగాలంటే పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. lakshmi devi చెంచల, ఏ గృహంలోనూ స్థిరంగా ఉండదు. కానీ అలాంటి lakshmi devi మన ఇంట్లో స్థిరంగా ఉండాలన్నా, డబ్బు నిలబడాలన్నా, ఖర్చులు తగ్గాలన్నా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటే ఎప్పుడూ చేతిలో డబ్బులు నిలబడతాయి. అవసరానికి ధనం చేతిలో ఉంటుంది, ధనం దాచిపెట్టుకునే అవకాశం ఉంటుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం కలగాలంటే, డబ్బు ఇంట్లో నిలబడాలంటే కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనవి పరిశీలిస్తే, ప్రతిరోజు కూడా ఇంటి యజమాని ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఒక బెల్లం ముక్క వేసి, బెల్లం ముక్క వేసి నీళ్లతో సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉంటే ఆ ఇంట్లో స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే మట్టితో చేసినటువంటి ఒక నీటి కుండను ఇంట్లో ఉత్తర దిక్కులో పెట్టుకోండి. ఉత్తర దిక్కులో మట్టితో చేసిన నీటి కుండ ఉంచి రోజు దానిలో నీళ్లు మారుస్తూ ఉంటే ఆ కుండకి మూత పెట్టినట్లయితే స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే వెండితో కానీ, రాగి లోహంతో కానీ, ఇత్తడి లోహంతో కానీ చేసిన పిరమిడ్ ఇంట్లో ఉంటే కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అంటే ఇంట్లో డబ్బు నిలబట్టడానికి పిరమిడ్ ఇంట్లో ఉంచుకోవటం కూడా విశేషంగా సహకరిస్తుంది. అలాగే సాయంకాలం పూట రోజు ఇంటి ముందు చతుర్ముఖ దీపాన్ని వెలిగించాలి. చతుర్ముఖ దీపం అంటే ఏంటి? నాలుగు ముఖాలు ఉన్నటువంటి దీపపు సెమ్మె అని అర్థం. నాలుగు ముఖాలున్న దీపపు సెమ్మెలో రోజు సాయంకాలం పూట ప్రదోషకాలంలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి. దానిలో ఒక రూపాయి నాణం వేయండి. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ప్రతిరోజు దీపం కొండెక్కాక ఆ రూపాయి నాణం తీసేసి దాచిపెట్టుకోండి. మళ్ళీ మర్నాడు ఆ నాలుగు ముఖాల దీపపు సెమ్మెలో ఆవు నెయ్యి పోసి మళ్ళీ రూపాయి నాణం ఉంచండి. ఇలా చతుర్ముఖ దీపాన్ని సాయంకాలం పూట వెలిగిస్తూ ఉంటే కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే శుక్రవారం రోజు ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ పసుపు వస్త్రంలో వంద గ్రాముల నవధాన్యాలు ఉంచి మూట కట్టి ఆ మూటను గుమ్మం లోపల వైపు వచ్చేలాగా వేలాడదీయండి, స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే శుక్రవారం శుక్రహోరలో ఒక పరిహారం చేయాలి. శుక్రవారం రోజు ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోరలో ఏం చేయాలంటే ఒక పళ్ళెంలో రాళ్ల ఉప్పు పోసి పసుపు కొమ్ము ఉంచాలి. మొదటి శుక్రహోరలో పళ్ళెంలో రాళ్ల ఉప్పు పసుపు కొమ్ము, రెండో శుక్రహోరలో పళ్ళెంలో రాళ్ల ఉప్పు పసుపు కొమ్ము, మూడో శుక్రహోరలో పళ్ళెంలో రాళ్ల ఉప్పు పసుపు కొమ్ము. అలా మూడు పళ్ళాలు, మూడు పళ్ళాల్లో రాళ్ల ఉప్పు కుప్ప, వాటిల్లో మూడు పసుపు కొమ్ములు అలా ఉంచాలి. అలా శుక్రవారం ఉంచి శనివారం రోజు ఏం చేయాలంటే ఆ మూడు పళ్ళాల్లో ఉన్నటువంటి రాళ్ల ఉప్పు పసుపు కొమ్ము ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది, లక్ష్మి నిలబడుతుంది, డబ్బు నిలబడుతుంది. అలాగే ఆగ్నేయం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి హాల్లో కానీ ఎక్కడైనా సరే ఇంట్లో ఆగ్నేయం మూల కుంకుమతో శుక్రవారం రోజు శ్రీం అనే అక్షరం రాయండి. కుంకుమలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపి శ్రీం అనే అక్షరం ఆగ్నేయం మూల రాస్తే అది లక్ష్మీదేవి బీజాక్షరం కాబట్టి ఇంట్లో ధనలక్ష్మి నిలబడుతుంది. అలాగే ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని దానిలో పచ్చకర్పూరం ఉంచి మూట కట్టి ఆ మూట పూజ గదిలో ఉంచి రోజు ఆ మూటకు ధూపం వేస్తూ ఉండండి. పచ్చకర్పూరం లక్ష్మీదేవికి ఇష్టం, విష్ణుమూర్తికి ఇష్టం. అందుకే లక్ష్మీనారాయణుల అనుగ్రహం ద్వారా స్థిరలక్ష్మి ఉండాలంటే ఈ పచ్చకర్పూరం పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టి పూజ గదిలో ఉంచాలి. రోజు దానికి ధూపం చూపిస్తూ ఉండాలి. అలాగే మహిళలు రోజు గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఓం బ్రహ్మణే నమః అనే మంత్రం చదువుకుంటూ గ్యాస్ స్టవ్ వెలిగించండి, స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే శంకు పూల చెట్టు ఇంటి ఆవరణలో ఉంటే కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే నీలం రంగు తెలుపు రంగులో ఉన్నటువంటి శంకు పూలంటే లక్ష్మీనారాయణలకు చాలా ఇష్టం. అందుకే శంకుపూల చెట్టు ఇంటి ఆవరణలో పెంచితే స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అలాగే మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో నల్ల బియ్యం ఉంచుకుంటే చాలా మంచిది. నల్ల బియ్యం లక్ష్మీప్రదం. నల్ల బియ్యం ఒక పొట్లంలో మూటగట్టి ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచుకోండి. అలాగే ప్రతిరోజు ఇంట్లో చందనంతో చేసిన అగరబత్తీలు వెలిగిస్తూ ఉండండి. స్నానం చేశాక ఒక శంఖంలో నీళ్లు తీసుకొని ఆ శంఖ జలాలు ఇంటి ఆవరణలో తులసి మొక్కలో పోస్తూ ఉండండి. దానివల్ల కూడా స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి లక్ష్మి నిలబడాలంటే, డబ్బు నిలబడాలంటే, ఖర్చులు తగ్గాలంటే, అవసరానికి డబ్బులు చేతిలో ఉండాలంటే ఈ పరిహారాలలో ఏవైనా చేసుకోండి, స్థిరలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.